Good morning Vestige. నేను నటేష్ మాట్లాడుతున్నాను, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాదు Bali sir ప్రోగ్రామ్ రావడం జరిగింది. ఈ బాలీసార్ ప్రోగ్రామ్ని సార్ని మా మేమందరం కలిసి ఎలా ఇన్వైట్ చేస్తాం అనేది ఒకసారి మీకు చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ వెస్టేజ్లో లీడర్స్ ఉన్నారు. Bali sir, company M D Bali సార్ని గుర్రపు బండి మీద మీటింగ్ హాల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వెస్టేజ్ లీడర్స్ ఎంతమంది ఉన్నారు అనేది ఒకసారి చూడండి. చూడండి, లేడీస్ ఉమెన్ ఎంపవర్మెంట్. అదేవిధంగా ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ కూర్చున్న ప్ర నుంచున్న ప్రతి వ్యక్తి కూడా one lakh plus income achievers. అందరూ హాయ్ చెప్పండి.
Hi sir. Hi hi.
చూడండి, almost one lakh plus income achievers, car achievers.
Good morning, good morning to Vestige.
Vestige యొక్క గొప్పతనం చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో, ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు వెస్టేజ్ కోసం చూడండి. కృష్ణప్రసాద్ హాయ్ చెప్పండి.
Hi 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 hi. ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోవద్దు.
Hi sir. Hi sir.
Hi sir.
చూడండి, మధు గారు హాయ్ చెప్పండి. ఇక మా యొక్క యంగ్ లీడర్స్ ఉన్నారు ఇక్కడ. ఆల్మోస్ట్ ఒక విత్ ఇన్ వన్ ఇయర్లోనే వన్ ల్యాక్ ప్లస్ చెక్ కొట్టి హ్యాపీ లైఫ్ని లీడ్ చేసుకుంటే టాటా పంచ్ కార్, అదేవిధంగా మంచి ఫోర్డ్ కార్ తీసుకుంటూ ఒక మంచి టీమ్ని బిల్డ్ చేసుకుంటూ ఒక రాకింగ్ స్పీడ్లో ముందుకు వెళ్తున్నారు. All the best to five lakhs plus income achievers. Hi sir. Dear leaders చూడండి, ఇక్కడ ఎంతమంది లీడర్స్ ఉన్నారు. సార్, మీ హైయెస్ట్ ఇన్కమ్ ఎంత?
అది twenty nine thousand three hundred.
Very good sir. ఏ లెవెల్లో ఉన్నారు?
Diamond.
Very good sir. మీ హైయెస్ట్ ఇన్కమ్ ఎంత sir?
Forty three thousand plus diamond director.
ఏ లెవెల్లో ఉన్నారు?
Diamond director.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Metpally, Karimnagar, Jagtial.
Very good sir. ఇక రామారావు గారు ఉన్నారు. Almost one point five lakh plus income achievers.
Crown director sir, లక్ష అరవై ఎనిమిది వేల highest cheque, Chintalapudi.
Super super sir. Sarath sir, good morning. Sarath sir almost ఎలా ఉందో చూడండి శరత్ సార్ లైఫ్. ఒకసారి శరత్ గారి హైయెస్ట్ ఇన్కమ్ చెప్పండి.
Good morning sir. First month income నూట పద్నాలుగు రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ ఒక లక్ష ఎనభై వేల నూట ఐదు రూపాయలు, వన్ క్రోర్ ఇల్లు. Thank you.
Thank you very much sir, all the best. చూడు చూడండి చూడండి ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ గవర్నమెంట్ టీచర్స్ కూడా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ లేడీస్ చూడండి. లేడీస్ ఈరోజు సండే అయినప్పటికి కూడా లేడీస్ తన ఫ్యామిలీని వదిలి ఈ రోజున ఎండలో నిలబడి వెస్టేజ్ కోసం, వెస్టేజ్ ఎంత లైఫ్ ఉందనేది ఒకసారి చూడండి friends. Hi sir. Hi hi. చూడండి లేడీస్ చూడండి, young young boy. Highest income ఎంత తీసుకుంటున్నారు?
Eighty two thousand sir.
ఏ లెవెల్లో ఉన్నారు?
Crown director.
Very good. ఎలా ఉంది లైఫ్ వెస్టేజ్ ద్వారా?
Super sir, excellent.
Vestige life ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉంది, mind blowing.
Super super. Hi sir, మీ పేరు?
Hi sir, I'm Bala Venkatareddy. Bala Venkatareddy, forty five thousand, diamond director.
మీ పేరు చెప్పండి. highest income ఎంత తీసుకుంటున్నారు వెస్టేజ్ ద్వారా? ఏ లెవెల్లో ఉన్నారు? Very good sir.
సార్ మీరు ఎక్కడి నుంచి?
Machilipatnam.
మీ పేరు?
Madhubabu Arepalli.
Sir me
Diamond director, highest income sixty seven thousand plus.
ఎలా ఉంది సార్ వెస్టేజ్ లైఫ్ ఎలా ఉంది?
సూపర్.
ఎలా ఉంది?
Super.
Super Sir.
Hyundai can car achiever.
Okay sir, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు మధు సార్.
బిఫోర్ వెస్టేజ్ ఏం చేశారు?
వ్యవసాయం చేస్తున్నా, అగ్రికల్చర్.
వ్యవసాయం. మరి వెస్టేజ్లోకి ఎన్ని రోజుల నుంచి వచ్చారు? వెస్టేజ్లో వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది సార్.
మరి ఎంత ఇన్కమ్ తీసుకున్నారు?
Seventy thousand.
Seventy thousand. మరి కార్ తీసుకున్నారా?
Tata Tiago car తీసుకున్నాం sir.
Very good sir, all the best. Go to one lakh plus income. So Nageswara master గారు, చాలామంది ఉన్నారు చూడండి ఇక్కడ లేడీస్. ఈ బిజినెస్ గురించి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అసలు ఎలాంటి లైఫ్ ఉందో వెస్టేజ్లో చూడండి. సార్ సాక్షి రిపోర్టర్గా పనిచేసుకుని ఈ రోజున సూటు బూట్లో కారే చివరిగా మంచి ఇన్కమ్ తీసుకుంటూ సార్ హైదరాబాద్లో ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారు. Hi sir.
Hi sir.
చూడండి, హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. చూడండి చిన్న పిల్లలతో కూడా అటెండ్ అయ్యారండి ప్రోగ్రామ్కి. బాబు హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. Good morning Vestige, good morning Vestige, good morning, good morning Vestige. చూడండి మహిళా మనులు ఎలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నారో, ఎవరి మీద డిపెండ్ అవ్వకోకుండా ఈ రోజున వెస్టేజ్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకుంటూ హ్యాపీ లైఫ్ని, ఇండిపెండెంట్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మహిళా మనులు ఉన్నారు, ఎక్స్ట్రాడినరీ లైఫ్ తీసుకుంటున్నారు. మహిళా మనులకి ఒకసారి మనం జోరుగా క్లాప్ కొట్టాలి. చూడండి సార్ వెస్టేజ్లో లైఫ్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ హైదరాబాద్లో పదివేల మందితో ఈరోజు ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో చూడండి ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు, చక్కగా సూటు బూట్ వేసుకున్నారు. మరి ఈ పర్సన్ ఎవరో ఒక నార్మల్ పర్సన్ అనుకుంటారు, కానీ కానీ ఈ పర్సన్ చూస్తే చాలా చాలా కొన్ని వందల మందికి ఇన్స్పిరేషను. ఆ పర్సన్ ఎవరు మీ అందరికీ తెలుసు, వరంగల్ నుంచి మహేంద్ర సారు. మరి ఒక డాక్టర్గా వర్క్ చేసుకుంటూ ఈ రోజున వెస్టేజ్ కోసం ఆదివారం పూట ఎండలో నిలబడి తన టీంని తీసుకొచ్చి ఈ రోజున ఎండలో నిలబడి కంపెనీ మేనేజ్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి. మరి సార్ ఇన్కమ్ ప్రొఫెషనల్గా ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నారు, వెస్టేజ్లో ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నారు అనేది ఒకసారి చూద్దాం.
హాస్పిటల్ నుంచి వచ్చే salary five lakhs.
Five lakhs five lakhs income తీసుకుంటూ ఈ రోజున వెస్టేజ్ ద్వారా పార్ట్ టైం వర్క్ చేసుకుంటూ
Part time చేస్తు నెలకు లక్ష ఇరవై వేల దాకా సంపాదించుకుంటున్నాను.
మంచి ఇన్కమ్ సంపాదించుకుంటూ రీసెంట్గా ఒక కారు కూడా పర్చేస్ చేశారు.
Twenty four lakhs Mahindra Thar Roxx.
Twenty four lakhs Mahindra Thar Roxx car purchase.
Bangkok కూడా పోయాను, కంపెనీ ద్వారా బ్యాంకాక్ కూడా పోయాను. Thailand free trip, free car.
Bangkok కూడా వెళ్ళి ఈ రోజున చూడండి ఫ్రెండ్స్, ఒక ప్రొఫెషనల్స్ కూడా వెస్టేజ్ బిజినెస్ని ఎంత సీరియస్గా తీసుకున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఆదివారం రోజు టైం కూడా ఆల్మోస్ట్ పన్నెండు గంటలకి ఎండలో నిలబడిన వ్యక్తి అతను ప్రొఫెషనల్గా ఫైవ్ ల్యాక్స్ ఇన్కమ్ తీసుకుంటూ వెస్టేజ్ కోసం మరి ఈ రోజున తన యొక్క డేని సాక్రిఫైస్ చేసుకున్న కారణం మీకు అర్థం చేసుకోండి ఎలాంటి లైఫ్ ఉందో వెస్టేజ్లో. అదేవిధంగా ఇక మన సాగర్ గారు కమింగ్ ఒక డైరెక్టర్, కమింగ్ డైరెక్టర్. మరి సాగర్ గారు రెండు మాటలు మాట్లాడండి.
Good morning Vestige, good morning leaders. So ఈరోజు మేనేజ్మెంట్ గౌతమ్ బాలి సార్ చూడడం చాలా ఆనందంగా ఉన్నది. సో ఈ బిజినెస్కి మెయిన్గా చాలామంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్, ఒక డాక్టర్ కానీ వీళ్ళు కానీ, సో మంచి మంచి ప్రొఫెషనల్ పీపుల్స్ కానీ రావడానికి కారణం ఏంటంటే త్రీ జనరేషన్స్ ఇన్కమ్. సో ఇలా ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కామ్ ఏక్ బార్ కర్నా పైసా బార్ బార్ అనా, చేసే పని గట్టిగా చేసి వదిలిపెట్టినా ఎప్పుడు డబ్బులు రావాలి. సో దీని గురించి ఎవరైతే మిమ్మల్ని ఇన్వైట్ చేసినారో వాళ్ళు యాక్టివ్ అప్లయన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోండి. సో మీరు కూడా మంచి పొజిషన్లో ఉంటారు. Thank you, thank you leaders.
Thank you sir. Okay, చాలామంది లీడర్స్ ఉన్నారు. చూడండి సార్, ఇక్కడ హాల్ వరకు ఆల్మోస్ట్ గేట్ దగ్గర నుంచి హాల్ వరకు ఒక సుమారుగా హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ వరకు కూడా లీడర్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు గౌతమ్ బాలి సార్ కోసం. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న లీడర్స్ అందరూ కూడా నియర్లీ ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఒక ఎయిటీన్ ల్యాక్స్ ఇన్కమ్ తీసుకున్న వ్యక్తులు. మరి అందులో గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వ్యక్తులు కూడా ఉన్నారు. మరి Sir పేరు, మీ పేరు చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Good morning good morning sir. Sir నా పేరు గంగాధర్ అండి. నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను హెల్త్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ చేస్తాను. త్రీ జనరేషన్ ఇన్కమ్ ఉందని, ఇది ఏ బిజినెస్లో లేదు, ఏ ఉద్యోగంలో లేదని నమ్మి వెస్టేజ్ని బలంగా చేస్తున్నాను సార్. నేను క్రౌన్ డైరెక్టర్గా ఉన్నాను. నా highest income ninety two thousand six hundred five rupees తీసుకుంటూ Honda venue car.
All the best sir, go to five lakhs. ఒక చాలామంది యూత్ కనబడుతున్నారు ఇక్కడ. యూత్ ఏమ్మా, ఎంత నీ ఏజ్ ఎంత?
Twenty one.
Twenty one.
Yes.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Mancherial.
మరి ఏ లెవెల్లో ఉన్నారు?
Star director.
Star director. Highest income ఎంత?
యాభై ఒక్క వెయ్యి
యాభై ఎక్కువ. కార్ తీసుకున్నారా?
తీసుకుంటున్నారు రేపు.
Very good, all the best. చూడండి, ఇంకా చాలామంది లేడీస్ ఉన్నారు. హాయ్ చెప్పండి madam. Hi, good morning. చూడండి, మహిళా మనులు ఉన్నారు, మహిళలు. సార్ డాక్టర్ గారు హాయ్ చెప్పండి సార్. డాక్టర్ గారు, సార్ సార్ ఇగో మా గౌడ్ సాబ్ ఉన్నాడు చూడండి. కళ్ళు గీత కార్మికులండి.
Hi sir, hi, good morning.
కళ్ళు గీత కార్మికులుగా పనిచేస్తూ ఈ రోజున నెలకి
లక్ష ఎనిమిది వేలు.
లక్షకు పైన ఆదాయం చేసుకుంటూ హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. సార్ మీ పేరు చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి?
శ్రీనివాస్ పిట్ట శ్రీనివాస్, ఆ, శ్రీనివాస్ గౌడ్. ఆ, ఆ, కళ్ళు గీత కార్మికునిగా ఉంటూ వెస్టీజ్ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకొని ఈరోజు ఆ, వెస్టీజ్ ద్వారా లక్ష ఎనిమిది వేల పైగా సంపాదిస్తూ కార్లో జర్నీ చేస్తున్నాను. ఆ, వెస్టీజ్కి ముందు నేను ఆ, పన్నెండు వేల నుంచి పన్నెండు పదిహేను వేలు సంపాదించేవాడిని. వెస్టీజ్ ఆపర్చునిటీ ద్వారా నేను లక్ష ఎనిమిది వేలు సంపాదిస్తున్నాను. Thank you. Wish wealth. మీరు కూడా మంచి నిర్ణయం తీసుకోండి, నాలాగా మీరు కూడా సక్సెస్ అవుతారు. Thank you, thank you sir.
Wish wealth, all the best sir. Gautam Bali గారు వచ్చేస్తున్నారు చూడండి, అక్కడ వెయిట్ చేస్తున్నారు గౌతమ్ బలి గారి కోసం. చూడండి, ఆల్మోస్ట్ చాలా మంది లీడర్స్ ఉన్నారు. Okay, thank you very much. మీరు కూడా మంచి నిర్ణయం తీసుకోండి, మీరు కూడా మంచి నిర్ణయం తీసుకోండి. వెస్టేజ్లో చాలా భవిష్యత్తు ఉంది. వెస్టేజ్ గురించి ఎవరైతే చెప్తున్నారో మీరు వినండి, అర్థం చేసుకోండి, జాయిన్ అవ్వండి, మాతో కలిసి పనిచేయండి, లక్షలు సంపాదించండి, హ్యాపీ లైఫ్ని లీడ్ చేయండి. అదేవిధంగా ఇక్కడ మనకి ఆల్మోస్ట్ వెంకటేశ్వర గారు ఉన్నారు.
సార్, మీ ఏజ్ ఎంత?
Sixty two.
Sixty two.
Yes yes.
మీరు అంతకుముందు ఏం చేసేవాళ్ళు?
నేను పాల బిజినెస్ చేసేవాడిని.
వెస్ట్ పాల బిజినెస్. మరి వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నారు?
హైయెస్ట్ ఇన్కమ్ ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు.
ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు.
రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు.
కార్ తీసుకున్నారా?
కారు తీసుకున్న, స్విఫ్ట్ డీజిల్.
ఎలా ఉందండి లైఫ్?
లైఫ్ బ్రహ్మాండంగా ఉంది, enjoyment.
Super sir, all the best. అదేవిధంగా మాణిక్యారావు గారు మా మంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు. Almost one lakh thirty nine thousand income తీసుకుంటున్నారు.
Thirty nine thousand.
మరి పోతురాజు గారు Almost join అయిన వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మూడు దేశాలు వెళ్ళినటువంటి వ్యక్తి పోతురాజు గారు.
Good morning sir.
చూడండి ఫేస్ ఎలా కనబడుతుందో. థాయిలాండు, అదేవిధంగా యుఏఈ, దుబాయ్, ఖతర్ మూడు దేశాలు తీసుకు తిరిగిన వెళ్ళిన వ్యక్తి.
Qatar.
ఓకే, గౌతమ్ బాలి గారు వచ్చి ఉన్నారు. ఫ్రెండ్స్ చూడండి, కంపెనీ ఎండి బాలి సార్ని మన టీం మెంబర్స్ ఎలా తీసుకొస్తున్నారో ఒకసారి చూద్దాం. గుర్రపు బండి మీద పూలు జిమ్ముకుంటూ లీడర్స్ అందరూ కూడా స్వాగ స్వాగతం తెలుపుతూ సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఎన్నో కోట్ల మందికి ఆరోగ్యాన్ని ఇస్తూ ఈ రోజున ఎన్నో వేల మందికి ఉపాధి కల్పిస్తూ నెలకి లక్షకు పైనే ఇన్కమ్ తీసుకునే వ్యక్తుల్ని ఒక సుమారుగా ఒక పదివేల మందిని క్రియేట్ చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి గౌతమ్ బాలి గారు. చూడండి.